హాయ్ అండి అందరికీ. ఈరోజైతే పొద్దు పొద్దున్నే పూజ అయిపోయిందండి. ఎందుకు అనుకుంటున్నారా? మా చిన్న బాబుని అయితే ఫస్ట్ డే స్కూల్ తీసుకెళ్తున్నాను. ఫస్ట్ డే స్కూల్ అయినప్పుడు ఆ మాత్రం ఆరాటం ఆర్భాటం ఉండాలి కదా, అందుకోసం అయితే పొద్దు పొద్దునైతే పూజ అయితే చేసేసాను నేను. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే లేపేసానండి. పిల్లలు కూడా లేపేసి రెడీ చేసి, నాన్న దేవుడికి దండం పెట్టుకున్నాను, నాకు మంచిగా చదువు రావాలని అని అంటే ఓకే మమ్మీ అని ఆయన చేసేస్తున్నాడు. ఆ తర్వాత మా క్వార్టర్స్లో పక్కన టెంపుల్ ఉంటుందండి, అక్కడ కూడా మేము పో వెళ్ళి అర్చన చేయించుకొని పిల్లలతో స్కూల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. పిల్లలైతే ఫస్ట్ స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు పండగ వాతావరణం ఉండాలి మన ఇంట్లో. అందరూ అనుకోవచ్చు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తే ఇలా వీడియోస్ తీసి పెట్టాలా అని. ఇదైతే పిల్లలు పెద్దయ్యాక చూసుకుంటే మెమొరీగా ఉంటుందని మాత్రమే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇవి పిల్లలు మనకు ఎలాగో అప్పుడు మనం స్కూల్కి వెళ్ళింది ఎప్పుడు వెళ్ళాము, డేట్ అవన్నీ ఏం ఐడియా ఉండుంటుంది ఉండదు కదా. సో పిల్లలకైనా గుర్తుంటుంది అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసేసాను.
ఇంకా అక్కడ పంతులు గారు అయితే
అర్చన చేస్తున్నారండి. ఆ తర్వాత చిన్న గణపతి పూజ కూడా చేయించుకున్నాము. అంటే ఎక్కువ కాదు, మామూలు గణపతి దగ్గర కూడా అర్చన చేయించుకుని ఇంకా పిల్లల దండం పెట్టుకున్నానా, దేవుని ఆశీర్వాదంతోనే మనమైతే స్కూల్కి వెళ్ళిపోవాలనగానే ఓకే మమ్మీ అని వీళ్ళు కూడా అలాగే దండం పెట్టుకున్నారు. ఆ తర్వాత మేమైతే అక్కడి నుండి బయలుదేరి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా స్కూల్ దగ్గర కూడా వచ్చేసామండి. ఫస్ట్ కాబట్టి మా పిల్లోడైతే చాలా హ్యాపీ హ్యాపీగా మా చిన్న బాబు వెళ్తున్నాడు. చూడండి, ఒక ఫోటో ఇవ్వు నాన్న అంటే ఎంచక్క అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ డే మాత్రం చాలా ఇష్టంగా వెళ్తారు, తర్వాత మాత్రం కష్ట కష్టంగా వెళ్తారు. ఇంకా అందరి పిల్లలు అంతే కదా, మీ పిల్లలు కూడా అలాగే చేస్తారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఫస్ట్ డే హ్యాపీగా వెళ్తున్నాడు కాబట్టి. ఇది ఈ వీడియోస్, ఈ ఫొటోస్ ఓన్లీ గుర్తు కోసం మాత్రమే తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.